హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నానండి. నేను బాగున్నాను, కానీ కైరోకు బాగోట్లేదు, వాడు ఫుడ్ తినట్లేదండి. మీ అందరి బ్లెస్సింగ్స్ ఉండాలి, వాడి ఆరోగ్యం బాగుండాలని మీరందరూ బ్లెస్సింగ్ చేయండి. ఫుడ్ అస్సలు తింటలేదు, హాస్పిటల్ చుట్టూ తిరగటం అవుతుంది. ఇట్లా తినిపించాల్సి వస్తుంది ఫ్రెండ్స్. 2 మంత్స్, ఇప్పుడు 3 మంత్స్ అవుతుంది. 3 మంత్స్ నుంచి వాడు ఇబ్బంది పడుతున్నాడు బాగా, ఫుడ్ తింటలేదు. లైట్గా టిక్ ఫీవర్ వచ్చి వాడికి ప్లేట్లెట్స్ తగ్గిపోయినాయి ఈ మధ్య. వాటి కోసమే హాస్పిటల్కి వెళ్తున్నాను. లివర్, కిడ్నీలు అన్నీ బాగున్నాయి. ఇంతకుముందు లివర్ కూడా కొంచెము ఇబ్బంది పడ్డాడు. మొన్న 4 డేస్ కింద వెళ్ళాను, చూపించాను. మళ్ళీ రమ్మన్నారు, చూడాలి మళ్ళీ వెళ్తే ఏమంటారు. కానీ ఫుడ్ తింటలేదు అసలు. ఎట్లా తినిపిస్తే ఎట్లా అట్లా బలవంతంగా తింటున్నాడు. కానీ మనం పెట్టేంత వరకు పాపం రాడండి, అడగడు అసలు. ఫుడ్ గురించి అడగనే అడగడు. బంగారు కొండ. కైరో బాగా తినాలని, వాడి హెల్త్ బాగుండాలి, అందరు కొంచెం కోరుకోండి ఫ్రెండ్స్. అన్నీ యాక్టివ్గా ఉంటాడు, బాగా ఉంటాడు, కానీ ఈ ఫుడ్ దగ్గరికి వచ్చేసరికి తింటలేదు వాడు. అందరికీ హాయ్ చెప్పున్నానా ఫ్రెండ్స్ అందరికీ, మన ఫ్రెండ్స్ అందరికీ, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ హాయ్ చెప్పున్నానా? హాయ్ చెప్పు. నీ వీడియోస్ అందరూ చూస్తారు కదా, అందరు చూస్తారు నీ వీడియోస్ కదా, వాళ్ళందరికీ హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పమ్మా. సరే సరే సరేలే సరేలేరా బంగారు కొండరా. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నా వీడియోలు చూడండి, చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి నచ్చితే.
నా వీడియోస్ ఏదైనా సరిగా లేకపోతే కొంచెం చెప్పండి ఫ్రెండ్స్. మీరు, నేను కొత్తగానే స్టార్ట్ చేశాను. ఎలా మాట్లాడాలి, ఎట్లా చేయాలనేది కూడా కొంచెం నాకు కూడా కొత్తే కాబట్టి కొన్ని కొన్ని ఐడియాస్ మీరు ఇవ్వండి. ఏదన్నా కొంచెం తప్పులు ఉంటే చెప్పండి, నేను సరి చేసుకుంటాను. మీ అందరికీ నచ్చేటట్టుగా చేయాలని నా కోరిక. చెప్పు వాళ్ళకి, చెప్పు నాన్న, అందరికీ హాయ్ చెప్పు కైరో, హాయ్ చెప్పు నాన్న. బంగారు కొండ. మార్నింగ్ నుంచి ఏమీ తినలేదండి. మళ్ళీ ఇప్పుడు వాడి ఫుడ్ నానబెట్టి మళ్ళీ తినిపిస్తున్నాను. ఇప్పుడు నైటు దగ్గర దగ్గర 10 అవుతుంది, ఇప్పుడు దాకా తినలేదు వాడు. మధ్యలో 2-3 సార్లు తినిపించడానికి ప్రయత్నం చేస్తే వెళ్ళిపోతాడు తినటానికి. మనం ఫుడ్ తీసుకురాగానే సోఫా వెనక్కి వెళ్ళిపోతాడు. నా వాయిస్ సౌండ్ తక్కువ వస్తుందని ఒక ఫ్రెండ్ చెప్పింది. ఇప్పుడే కొత్త కదా ఫ్రెండ్, నేను అవి తీసుకుంటాను పెట్టుకోవడానికి స్పీకర్ లాగా. అది పెట్టుకుంటే కొంచెం మీకు కూడా వినపడతాయి. ప్లీజు ఎక్స్క్యూజ్ చేయండి ఎవరైనా సౌండ్ వినపడకపోతే. హాయ్ ఫ్రెండ్స్, మీకు ఎలాంటివి కావాలని చెప్పండి ఫ్రెండ్స్, నేను కూడా ట్రై చేస్తాను. మీకు ఏ ఏ విధంగా వీడియోస్ నచ్చుతున్నాయి అనేది నాకు చెప్తే దాన్ని బట్టి నేను కూడా ఫాలో అవుతాను.
ఓకే ఫ్రెండ్స్, వీడియో బాగా లెంత్ అవుతుంది, ఉంటాను ఫ్రెండ్స్. అందరు బాగుండాలి ఫ్రెండ్స్, అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. లోకా సమస్త సుఖినో భవంతు.